గోదావరిఖని కేంద్రంగా సరికొత్త ట్రాన్స్పోర్ట్ యాప్ లాంచ్ అయింది. హేగో పేరిట ఏర్పాటైన ఈ యాప్ను ఆదివారం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా గూడ్స్ అండ్ ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ సేవలను అందించేలా రూపొందించిన హేగో యాప్ వినియోగదారుల మన్ననలు పొందాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. యాప్ను రూపొందించిన పిట్టల మధుకు శుభాకాంక్షలను తెలియజేశారు.
హేగో ట్రావెల్ యాప్ని ప్రారంభించినటువంటి సోదరుడు మధు గారు, తర్వాత వారి యొక్క టీంకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి దసరా ఉత్సవం విజయానికి నాంది. ఖచ్చితంగా హేగో ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి, ట్రావెల్ సంబంధించినటువంటి ఒక యాప్ ఇది. దీని ద్వారా cargo as well as passengers travelling అంతా కూడా ఒక యాప్లో దాన్ని యూజ్ చేయగానే ఎక్కడికి ఉన్న వాళ్ళకి అక్కడికి స్వయంగా ఆ ఫెసిలిటీస్ వెళ్ళేటువంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని తీసుకురావడం తెలంగాణలో రామగుండం నుంచి ఇక్కడ సంబంధించిన వ్యక్తి ప్రారంభించడం చాలా గొప్ప విషయం. ఇది అందరం కూడా వీళ్ళందరినీ ప్రోత్సహించే కార్యక్రమానికి ఇక్కడ నుంచే మొదలు పెడదాం. ఇది ఈ రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా ఒక పెద్ద కంపెనీగా మారి దీంట్లో కొన్ని వేల మందికి ఉపాధి కల్పించే అవకాశం కూడా సోదరుడు కల్పించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.